ఓం నమ శివాయ. మనం ఈరోజు శివరాత్రి సందర్భంగా ఆ యొక్క పరమశివుడు లింగ రూపంలో ఆవిర్భవించడానికి గల కారణమేమిటి, దాని వెనుక ఉన్న కథ ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున పరమశివుడు జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించిన పవిత్రమైన పురాణ గాథ. బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తగ్గేలా ఆది అంతం లేని అగ్నిస్తంభంగా శివుడు అర్ధరాత్రి సమయంలో దర్శనమిచ్చాడు. ఇది శివపురాణంలో ప్రధానమైనది మరియు భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఒకసారి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి తమలో ఎవరు గొప్పవారు అనే విషయంలో వాదనకు దిగారు. వారి యొక్క అహంకారాన్ని తగ్గించడానికి శివుడు వారి మధ్యలో ఒక జ్యోతిర్లింగ రూపంలో ఆది అంతం లేని అగ్నిస్తంభంగా ఆవిర్భవించాడు. ఆ లింగం యొక్క అడుగు మరియు పైభాగాన్ని కనుగొన్నవారే గొప్పవారని శివుడు బ్రహ్మ విష్ణువులకు చెబుతాడు. అప్పుడు విష్ణువు అడుగు భాగాన్ని, బ్రహ్మ హంస రూపంలో పైభాగాన్ని వెతకడానికి వెళ్తారు. ఎంత వెతికినా విష్ణువుకు అడుగు భాగం దొరకదు. అప్పుడు విష్ణువు తన ఓటమిని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ పైకి వెళ్తూ తనకు దొరికిన మొగులు పువ్వును సాక్ష్యంగా పెట్టుకొని శివుని శిరస్సు భాగాన్ని చూశానని అబద్ధం చెబుతాడు. బ్రహ్మ అబద్ధాన్ని శివుడు గ్రహించి శిక్షగా బ్రహ్మకు పూజలు ఉండవని ఆ యొక్క పరమశివుడు శపిస్తాడు. అప్పుడు శివుడు లింగం నుండి వెలుగుతూ బయటికి వస్తాడు. దీనినే లింగోద్భవం అంటారు. ఇక మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి అనగా 12 గంటల నుండి 1 గంట వరకు శివాలయాల్లో లింగోద్భవ కాలంలో అభిషేకాలు మరియు అర్చనలు చేయడం పరమ పవిత్రమైనది. ఈ సమయంలో మారేడు దళాలతో పూజిస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని నమ్మకం. ఓం నమ శివాయ.